హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంక్రాంతి కానుక ఈ talliki vandanam పథకం సంబంధించి పదహైదు వేల రూపాయలు talliki vandanam సంబంధించి ఈ డబ్బులు అనేది విడుదల చేయనున్నారన్నమాట. అయితే దీనికి తేదీ కూడా ఫిక్స్ అయ్యింది. అయితే దీనికి సంబంధించి ఈ పథకానికి ఎప్పుడు అమలు చేస్తున్నారు అనేది, దీనికి ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, దీనికి ఎవరెవరు అర్హులు అనేది, దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ talliki vandanam సంబంధించి ఎవరైతే తల్లులు మరియు విద్యార్థులు ఉన్నారో ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ అమ్మ ఒడి అంటే talliki vandanam పథకం సంబంధించి ప్రతి ఒక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేయబోతున్నారు. ఈ సంక్రాంతి కానుకగా ప్రతి ఒక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు తల్లి ఖాతాలో జమ చేయనున్నారు. దీనికి కొత్త రూల్స్ అనేది కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఈ talliki vandanam పథకం అనేది కూటమి ప్రభుత్వం పేరు అనేది కూడా మార్చేసింది. ముందు ప్రభుత్వంలో అమ్మ ఒడి పథకం కింద ఒక కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే పదహైదు వేల రూపాయలు అనేది ఇచ్చేవారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎంతమంది కుటుంబంలో ఎంతమంది పిల్లలు గనక చదువుకుంటూ ఉంటే అంతమంది విద్యార్థులకు ఒకరు లేక ఇద్దరు లేక ముగ్గురు గనక ఉంటే వారందరూ స్కూల్కి వెళ్ళి చదువుకుంటూ డెబ్బై ఐదు శాతము హాజరు కలిగి ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. ఇకపోతే ఈ ఒకరు లేక ఇద్దరు గనక పిల్లలు గనక చదువుకుంటూ ఉంటే ఒక విద్యార్థికి పదహైదు వేలు, ఇద్దరు గనక ఉంటే ముప్పై వేలు, ఇలా ఎంతమంది విద్యార్థులు గనక చదువుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరికి అంటే ఒక విద్యార్థికి పదహైదు వేల రూపాయల చొప్పున తల్లి ఖాతాలో జమ చేయబోతున్నారు. అయితే దీనికి అర్హతలు చూసుకుంటే గవర్నమెంట్ స్కూళ్ళకే ఇస్తారా ప్రైవేట్ స్కూళ్ళకి ఇవ్వరా అనేది చూసుకుంటే ఈ గవర్నమెంట్ స్కూళ్ళకి ప్రైవేట్ స్కూళ్ళకి ఈ రెండు స్కూళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారు అనేది చూసుకుంటే ఈ సంక్రాంతి కానుక దీనికి సంబంధించి గైడ్ లైన్స్ అనేది విడుదల చేస్తారు అన్నమాట. దీనికి సంబంధించి న్యూస్ కూడా రావడం అయితే జరిగిందన్నమాట. ఇకపోతే దీనికి డెబ్బై ఐదు శాతం హాజరైతే కలిగి ఉండాలి. దీనికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అని చూసుకుంటే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ మరియు ఆధారు మరియు బ్యాంక్ బుక్, రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. అయితే ఈ సంక్రాంతి కానుక దీనికి సంబంధించి గైడ్ లైన్స్ అనేది విడుదలైతే చేయబోతున్నారు. ఈ talliki vandanam సంబంధించి ఎప్పుడు ఈ డబ్బులు వేస్తారు అనేది త్వరలోనే అయితే నేనైతే తెలియజేస్తాను. ఓకేనా అండి? నా వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకం నేను మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. Thank you for watching. Thank you so much.